ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి శ్రీరామ్ అని కామెంట్ చేయండి మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో ఒక రోజున పుష్పవతి అవుతుంది కాబట్టి మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో ముందుగానే తెలుసుకోండి ఆడపిల్లలు ఏ రోజున పుష్పవతి అయితే మంచిది పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో తెలుసుకుందాం ఆడపిల్లలు పుష్పవతైన రోజును బట్టి సమయాన్ని బట్టి భవిష్యత్తు ఏర్పడుతుంది ఆడపిల్లలకి రెండు జాతకాలు ఉంటాయి మొదటిది జన్మించినప్పుడు ఉండేటటువంటి జాతకం ఇక రెండవది ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు ఆ సమయాన్ని బట్టి జాతకం ఉంటుంది ఈ రెండు జాతకాలకు కూడా స్త్రీ జీవితంలో విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది గడియల్లో అమ్మాయి పుష్పవతి అయితే పండితులను సంప్రదించి వారి సూచనల మేరకు శివాలయంలో శాంతి చేయించాలి సొంత ఇంట్లోనే ఆడపిల్లలు పుష్పవతి అయితే అది చాలా మంచిది బయటకు వెళ్లినప్పుడు కాని వేరే వాళ్ళ ఇంట్లో కాని ఆడపిల్ల పుష్పవతి అయితే అది అశుభంగా పరిగణిస్తారు నల్లటి బట్టలమీద ఆడపిల్లలు పుష్పవతి అయితే దరిద్రంగా భావిస్తారు అమ్మాయి జాతకంలో దురదృష్టం వెంటాడుతుంది అదే ఎర్రటి వస్త్రాలు కాని తెలుపు వస్త్రాలు మీద కాని ఆడపిల్ల పుష్పవతి అయితే అది చాలా శుభసూచకం గ్రహణ సమయంలో ఆడపిల్లలు పుష్పవతి అయితే తప్పకుండా శాంతి చేయించుకోవాలి పుష్పవతి అయిన సమయాన్ని కూడా మీ అమ్మాయి భవిష్యత్తు ఉంటుంది ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం ఒంటిగంట మధ్యలో ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా శుభ సమయం ఈ సమయంలో ఆడపిల్లలు పుష్పవతి అయితే మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం వరిస్తుంది అదే ఒకవేళ మధ్యాహ్నం ఒకటి నుండి సాయంత్రం ఆరు గంటల మధ్యలో ఆడపిల్లలు పుష్పవతి అయితే అశుభ గడియలుగా భావిస్తారు పుష్పవతి అయిన వారాన్ని బట్టి కూడా ఆడపిల్ల భవిష్యత్తు ఉంటుంది సోమవారం బుధవారం గురువారం అలాగే శుక్రవారం రోజుల్లో ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా మంచిది ఆదివారం మంగళవారం శనివారం రోజుల్లో మీ ఇంటి ఆడపిల్లలు పుష్పవతి అయితే మాత్రం శాస్త్రపరంగా దోషాలు ఏర్పడతాయి ఆదివారం పుష్పవతి అయితే కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి సోమవారం పుష్పవతి అయితే మంచి లక్షణాలు ఉంటాయి మంగళవారం పుష్పవతి అయితే జీవితంలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి బుధవారం పుష్పవతి అయితే ఆనందకరమైన వైవాహిక జీవితం లభిస్తుంది గురువారం పుష్పవతి అయితే నిజాయితీ కలిగినటువంటి స్త్రీమూర్తిగా మారుతుంది శుక్రవారం పుష్పవతి అయితే వినయవంతురాలుగా ఉంటుంది ఆనందకరమైన జీవితాన్ని గడుపుతుంది శనివారం పుష్పవతి అయితే చెడు మాటలకు అలవాటు పడుతుంది మీ అమ్మాయి పుష్పవతి అవ్వగానే ముందుగా పండితులను సంప్రదించి ఒక మంచి శుభముహూర్తం కనుక్కొని ఏ సమయంలో మీ అమ్మాయిని కూర్చోబెట్టాలో తెలుసుకోవాలి వర్జ్యం లేకుండా ఒక మంచి సమయం చూసి పుష్పవతి అయిన ఆడపిల్లని కూర్చోబెట్టాలి అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసి నేలపై ఒక చాప వేసి ఆ మీద పచ్చని తాటాకులు కాని కొబ్బరి ఆకులను కాని వేయాలి ఈ విధంగా చాపమీద తాటాకులు వేసేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదువులను పిలిచి చేత తాటాకులను చాపమీద వేయించాలి తరువాత ఈ తాటాకులమీద ఒక తెల్లటి వస్త్రాన్ని వేయాలి తాటాకుల చివర్లో నాలుగు వైపులా ఎండు కొబ్బరి చిప్పలను పెట్టి అందులో నానబెట్టిన శనగలు అక్షింతలు అలాగే పూలు వేయాలి అలాగే తాటాకుల మీద ఐదు చిమ్మిరి లడ్డులను వేయాలి పుష్పవతి అయిన ఆడపిల్ల ముఖానికి నిండుగా పసుపు రాసి పొడుగు బొట్టు పెట్టాలి గుండ్రంగా ఉండే బొట్టును మాత్రం అస్సలు పెట్టకూడదు తెలుపు రంగు ఓనిని కట్టి తాటాకుల మధ్యలో అమ్మాయిని కూర్చోబెట్టాలి ఆడపిల్లను కూర్చోపెట్టేటప్పుడు తూర్పు ముఖంగా కూర్చోబెట్టాలి అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ఐదుగురు ముత్తైదువుల కలిసి అమ్మాయిని కూర్చోబెట్టి కుంకుమ బొట్టు పెట్టాలి తరువాత పుష్పవతి అయిన అమ్మాయికి మూడు చిప్పల నిండా నెయ్యిని తాగించి చిమ్మిరి లడ్డూలను తినిపించాలి అమ్మాయికి హారతి ఇచ్చి అక్షింతలు వేయాలి హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు పాడాలి చివరగా మీ ఇంటికి వచ్చిన ముత్తైదులకు తాంబూలాలు ఇచ్చి పంపించాలి పుష్పవతి అయిన మొదటి మూడు రోజులు పులగన్నము తినిపించాలి కత్తితో తరిగిన పదార్థాలను అస్సలు తినకూడదు అరటి పండ్లు మాత్రం అస్సలు తినకూడదు పుష్పవతి అయిన సమయంలో ఏ వస్తువునైనా సరే ఆడపిల్లలు చేతితో గిల్లకూడదు పుష్పవతి అయిన మొదటి మూడు రోజులు ఆడపిల్లని ఎవరూ తాకకూడదు పగలు పూట నిద్రపోకూడదు కారంగా ఉండే ఆహారం అస్సలు పెట్టకూడదు నాలుగో రోజున అమ్మాయికి స్నానం చేయించి ముత్తైదువులను పిలిచి భోజనాలు పెట్టాలి భోజనాల్లో తప్పనిసరిగా ఒక పులుసుకూర ఒక పచ్చడి ఒక స్వీటు పప్పు బచ్చలికూర అట్లు ఉండేలా చూడాలి భోజనం తర్వాత ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏదైనా గుడిముందున్న పేదవాళ్లకు చిమ్మిరి లడ్డూలను దానం చేస్తే చాలా మంచిది పదకొండో రోజున అమ్మాయికి గాజులు వేసి బంధువులను పిలిచి భోజనాలు పెట్టాలి మొదటిసారి పుష్పవతి అయిన తర్వాత మరలా రెండుసార్లు నెలసరి వచ్చేంతవరకు ఊరు పొలిమేరను దాటకూడదు అలాగే మూడు నెలలపాటు మాంసాహారం తినకూడదు పుష్పవతి అయిన రోజున ఏ తిది ఉంటుందో ఆ తిదిని బట్టికూడా ఆడపిల్ల జాతకం ఉంటుంది పాడ్యమి రోజున పుష్పవతి అయితే సంతానపరంగా సమస్యలు ఏర్పడతాయి అలాగే తదే రోజున పుష్పవతి అయితే అద్భుతమైనటువంటి సంపదలు పొందుతుంది నిండు నూరేళ్లు సౌభాగ్యవతిగా ఉంటుంది అలాగే చవితి రోజున పుష్పవతి అయితే స్వార్థపు స్వభావం ఉంటుంది పంచమితిది రోజున పుష్పవతి అయితే మంచి సంతానం లభిస్తుంది సమస్త సుఖాలను పొందుతుంది రోజున పుష్పవతి అయితే కఠినంగా మాట్లాడే స్వభావం పెరుగుతుంది సప్తమి రోజున పుష్పవతి అయితే సంపదలు బాగా లభిస్తాయి జీవితంలో ఆనందం ఎక్కువగా ఉంటుంది అష్టమి తిథిలో పుష్పవతి అయితే ధైర్యవంతురాలుగా ఉంటుంది నవమి రోజున పుష్పవతి అయితే కష్టాలు ఏర్పడతాయి దశమి రోజు పుష్పవతి అయితే సుఖ సంతోషాలు పొందుతుంది ఏకాదశి రోజున పుష్పవతి అయితే మంచి బుద్ధిని కలిగి ఉంటుంది ద్వాదశి రోజున పుష్పవతి అయితే చాడీలు చెప్పే లక్షణం ఏర్పడుతుంది త్రయోదశి రోజున పుష్పవతి అయితే ఉల్లాసవంతురాలిగా ఉంటుంది పౌర్ణమి రోజున పుష్పవతి అయితే సిరిసంపదలతో జీవిస్తుంది అమావాస్య రోజున పుష్పవతి అయితే సాధారణ జీవితం ఉంటుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి